Om Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆదివారం అమావాస్య, ఆషాఢ అమావాస్య. అందులో విశేషించి సిద్ధయోగము మరియు పుష్యమి నక్షత్రము, దీన్ని పుష్యార్కము అని కూడా అంటారు. సాధారణంగా ఈ కలయిక ప్రతి 400 సంవత్సరాలకు ఒక్కసారి ఇలాంటి కలయికలు కలుగుతాయి అని మనకు జ్యోతిష్శాస్త్రంలో చెప్పబడింది. అందుకని ఈరోజు హైదరాబాద్లో అమ్మవారి దేవాలయంలో మహాకాళిక అమ్మవారి యొక్క హోమాన్ని చేయడం జరిగింది. కాలానికి ప్రతిరూపము, కాలానికి ఆది అతి గతి సృష్టిమి లయము స్థితి అన్నీ కూడా కాలస్వరూపిణి అయినటువంటి ఆ కాళికామాత. అందుకే ఈ అద్భుతమైనటువంటి రోజున కాళికా అమ్మవారి యొక్క హోమము లోక కళ్యాణార్థం చేయడం జరిగింది. దీనివల్ల ఎలాంటి వైపరీత్యాలు కలగకుండా జనులందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఎందుకంటే ప్రస్తుత సమాజంలో ఇప్పుడు మనం చూస్తున్నాం, కేరళ ప్రాంతంలో కొంతమంది వరదల వల్ల ఇబ్బందులు పాడై ఎంతోమంది మరణించడం జరిగింది. అలానే అనేక రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అంతు చిక్కనటువంటి వింత వింత రోగాలు, కరోనా అలాంటివి ఎన్నో రకాల విషజ్వరాలు, రకరకాల సమస్యలతో జనులందరూ ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలన్నీ తొలగిపోవడానికి ఈరోజు ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మహాకాళి హోమం చేయడం జరిగింది. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల ప్రజలందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి రోజున అందరూ ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో ఉండాలి అని లోక కళ్యాణార్థమై ఈ హోమం చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఈ హోమాన్ని తిలకించి ఆ జగదంబ జగజ్జనని అయినటువంటి కాళికా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం
ఓం నమశ్చండికాయై మహాకాళ్యై నమో నమః. ఓం ఖడ్గం చక్రగదేషు చాపవరిఘాం శూలం భుషుంటీం శరః శంఖం సందతదేంకరై స్త్రీణాం సర్వాంగభూషాపృతాం నీలాస్మద్రిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ స్వపితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం అక్షస్రక్పరశుంకరేషు కులిశం పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసించ చర్మజం ఘంటాం సురాభాజనం శూలం పాశ సుదర్శనే చ దదతే మస్తైః ప్రసన్నారణాం సేవైశైరిభవర్ధినీం హే మహాలక్ష్మీం సరోజస్థితాం ఘంటాశూల
హలాని శంకుముద్రం చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్ధతేంగనాంతమిలసచ్చీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాన్ త్రిజగదామాతార భూతాంబ పూర్వామత్ర సరస్వతీమనమజే శుంభాదిదైత్యార్థీం మహాకాళీ అనండి. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి లలిత బాల గాయత్రి రాజరాజేశ్వరి నమో నమః అనండి.
మహాలక్ష్మి మహాసరస్వతి లలిత బాల గాయత్రి రాజరాజేశ్వరి నమో నమః.
ఇదం ఫలం మయా దేవ స్థాపితః పురతస్తవ తేన మే సఫల అవాప్తిః భవేత్ జన్మని జన్మని.
ఇదం ఫలం మయా దేవ స్థాపితః పురతస్తవ తేన మే సఫల అవాప్తిః భవేత్
జై మహాకాళ్యై నమః.
కాళీ నమః.
అమ్మవారికి వేసి నమస్కారం చేయండి. జై బోలో జగదంబా మాతా మహారాజ్ఞికి
జై.
ఇలా పట్టుకోండి అందరూ కూడా అనండి. స్వస్తి
స్వస్తి.
అనండి అందరూ. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి శ్రియం దేహి మే పరమేశ్వరి ఓం నమ ఇతి అనండి.
స్వస్తి. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి శ్రియం దేహి మే పరమేశ్వరి.
ఓ కాళికామాత, ఈరోజు మేము చేసినటువంటి యాగానికి తెలిసి కానీ తెలియక కానీ దోషములు ఉంటే మన్నించి మమ్మల్ని మా పిల్లల్ని మా కుటుంబాల్ని మా ఉద్యోగాల్ని మా వ్యాపారాల్ని సర్వదా శతధ శతధ సహస్రధ కాపాడు మాత.
ఓ కాళికామాత, ఈరోజు మేము చేసినటువంటి యాగానికి తెలిసి కానీ తెలియక కానీ దోషములు ఉంటే మన్నించి మమ్మల్ని మా పిల్లల్ని మా కుటుంబాల్ని మా ఉద్యోగాల్ని మా వ్యాపారాల్ని సర్వదా శతధ శతధ సహస్రధ కాపాడు మాత.
జై బోలో జగదంబా మహాకాళీకి
జై.